నిరుపేదల ఆరోగ్య పరిరక్షణకు శ్రీ SVS హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గొరిగె నరసింహ కురుమ అన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కమలానగర్లో SVS హాస్పిటల్ డైరెక్టర్ పాషం రాజేష్ ఆధ్వర్యంలో SVS ఆసుపత్రి వైద్య శిబిరం ఏర్పాటు చేయగా కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గొరిగె నరసింహ కురుమ, కమలానగర్ కాలనీ అధ్యక్షుడు కొత్త మురళీగౌడ్, చిన్నక్రాంతి కాలనీ అధ్యక్షుడు మెడబాపు రాజు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. కమలనగర్తో పాటు చిన్నక్రాంతి కాలనీ, జయశ్రీ కాలనీ, యాదయ్య నగర్ వివిధ కాలనీల నుంచి వచ్చిన సుమారు 300కు పైగా మందికి జనరల్ చెకప్, ఆర్థోపెడిక్, గైనకాలజీ, గుండె, నెఫ్రాలజీ, క్యాన్సర్ స్క్రీనింగ్ వంటి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు.
కొంచెం పేరు వచ్చేటట్టు లేకపోతే ఇటు బ్యాక్ సైడ్.
ఈరోజు కమలానగర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినటువంటి శ్రీ SVS హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చెంగిచెర్ల ప్రాంతంలో చెంగిచెర్ల చెర్లపల్లి హైవే రోడ్డుపై ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ సామాన్య జనానికి అందుబాటు ధరలో వైద్యాన్ని అందిస్తుందని ఆశిస్తున్నాం. నా మిత్రుడు రాజేష్ గారు మేనేజ్మెంట్ తీసుకొని అదేవిధంగా పలు కాలనీలకు హాస్పిటల్ పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉచిత క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత క్యాంపుకు పెద్దలు, మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. రాబో రోజులలో అన్ని సేవలతో ఒక గొప్ప వైద్యం అందించే హాస్పిటల్గా SVS హాస్పిటల్ పేరు పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మా మిత్రునికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెర్ల SVM hospital, SVS Shri SVS hospital మన బోడుప్పల్ టు చర్లపల్లి లైన్లో ఒక హాస్పిటల్ నిర్మించడం జరిగింది ఈ యాజమాన్యం. ఇది అతి తక్కువ ధరలో ప్రజలకు అందుబాటులో ఉండే పద్ధతులల్లో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి వైద్యం పెట్టడం అనేది, ఇటువంటి హాస్పిటల్ పెట్టడం అనేది చాలా ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండడం అనేది చాలా మంచిదని చెప్పి మేము కాలనీ తరపు నుంచి, ఈ సొసైటీ తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం. ఇటువంటి వైద్యాన్ని ప్రజలలోకి వెళ్ళి ఈ వైద్యాన్ని మీరు ప్రచారం చేసినట్లయితే, ఉచిత వైద్య శిబిరం పెట్టి ప్రజలలో ఇంకా మీరు ప్రచారం చేసినట్లయితే మీ హాస్పిటల్.